Welcome to Kethaki properties YouTube channel. ఇప్పుడు మన KPHB Kukatpally మెట్రోకి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు ఒక 2 BHK HMDA approved resale flat ఒకటి సేల్కి వచ్చిందని మీరు చూస్తున్న అపార్ట్మెంట్లో అండి. చూడొచ్చు, మనకి చాలా బాగుంటుందండి. రోడ్కి వెరీ నియర్ బై ఉంటుందని, ప్రైమ్ లొకేషన్ అండి. వివేకానంద కాలనీ అంటారు, కూకట్పల్లి KPHB. మీ కార్ పార్కింగ్ సపరేట్ ఉంటుంది, బైక్ పార్కింగ్ సపరేట్ అండి. చూపిస్తాను మీకు. మీకు లెఫ్ట్ సైడ్లో చూపిస్తుంది, ఇది బైక్ పార్కింగ్ అండి. మనకి సపరేట్ బైక్ పార్కింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి కార్ పార్కింగ్ అండి. మనకి ఈజీగా డ్రైవ్ వే కూడా బాగుంటుందండి. మీకు ఎంట్రన్స్ చూపిస్తాను నేను. ఈజీగా పార్క్ చేసుకోవచ్చు కార్ కూడా. మీకు చూస్తుంది, మెయిన్ రోడ్కి ఆనుకొని ఉంటుందండి అపార్ట్మెంట్ ఇది. కూకట్పల్లి మెట్రోకి కానీ KPHB metro కానీ జస్ట్ 1 కిలోమీటర్ అండి. చూడొచ్చు, మీకు ఈస్ట్ ఫేస్లో ఉంటుంది. ఫుల్లీ ఫర్నిష్డ్ అండి. ఫాల్ సీలింగ్ లైట్లు, ఫ్యాన్లు, కబోర్డ్ వర్క్ అంతా ఉంటుందండి. చాలా బాగుంటుందండి property ఇది. కేవలం 79 లక్షలు అండి, 79 ల్యాక్స్ చెప్తున్నారు. ఇక్కడ మీరు రెంట్కి ఇచ్చినా కూడా ఈజీగా 25,000 రెంట్ వస్తుందండి మనకి. 2 BHK 1120 SFT అండి. ఇది 4 to 5 years old property అండి మనకి. ఇది కూకట్పల్లి వివేకానంద కాలనీ అండి. IT employees కానీ ఇక్కడ గచ్చిబౌలి హైటెక్ సిటీ కానీ చాలా నియర్ బై ఉంటుందండి. ఇది మనకి చాలా మంచి property అండి. డైరెక్ట్ ఓనర్ నెంబరే స్క్రీన్ మీద ఇచ్చానండి. ఫర్దర్ డీటెయిల్స్ కోసం ఆయన కాల్ చేసి కనుక్కోవచ్చండి. ల్యాండ్ షేర్ కూడా 45 గజాలు వస్తుందండి దాదాపు. HMDA approved అండి. 80% బ్యాంక్ లోన్ కూడా మనకి దీనికోసం ఏ బ్యాంక్ నుంచి అయినా సరే. మీ property కూడా మన ఛానల్లో ప్రమోట్ చేయాలంటే కింద ఇచ్చిన నెంబర్కి కాల్ చేస్తే కేవలం 999 రూపీస్ తీసుకొని మీ property ని ప్రమోట్ చేస్తామండి ఓల్ హైదరాబాద్లో. ఇలాంటి మరిన్ని properties లేటెస్ట్ అప్డేట్స్ గురించి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదండి మీరు చూస్తున్న flat. Thank you for watching Kethaki properties YouTube channel అండి.